రెండు విషయాలు నేను మీతో చెప్పడానికి వీడియో చేస్తున్నాను. ఎస్వి యూనివర్సిటీ పరిధిలో ఉండే ఇంజనీరింగ్ కాలేజ్లో హెచ్ఓడిగా ఉన్న చెంగయ్య గారిని బజరంగ్ దళ్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కలిసి కొట్టిన విషయం మీ అందరికీ తెలుసు. చాలా మంది నన్ను అడుగుతా ఉన్నారు, వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా, బజరంగ్ దళ్ కార్యకర్తల మీద, బీజేపీ కార్యకర్తల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? చెంగయ్య గారు ఆఫీస్ రూమ్ లోపలికి వెళ్ళి ఆయన పట్టుకొని గల్లా పట్టుకొని కొట్టుకుంటూ తీసుకొచ్చారు కదా, ఎలాంటి చర్యలు తీసుకుంది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అని అడుగుతున్నారు. చర్యలు తీసుకున్నారండి, కాకపోతే బజరంగ్ దళ్ కార్యకర్తల మీద, ఆర్ఎస్ఎస్ కార్యకర్తల మీద కాదు, చెంగయ్య గారి మీద చర్యలు తీసుకున్నారు. ఇంజనీరింగ్ కాలేజ్కి హెడ్ ఆఫ్ the department గా హెచ్ఓడిగా ఉండే చెంగయ్య గారిని డిమోట్ చేశారు. ప్రమోట్ చేయటం అంటే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి తీసుకుని వెళ్ళడం, డిమోట్ చేయడం అంటే పెద్ద స్థాయి నుంచి కింద స్థాయికి తీసుకుని రావడం. డిమోట్ చేశారు. హెచ్ఓడి హెచ్ఓడిగా ఉన్నటువంటి ఆయన్ని ఆ పదవిలో నుంచి తొలగించి సాధారణమైన ప్రొఫెసర్గా ఉంచారు. ఇప్పుడు ఆ పదవిలోకి ఒక రెడ్డి గారిని తీసుకొని వచ్చి కూర్చోబెట్టారు. ఈ పని చేయడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం, మహాకూటమి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధిగా పనిచేస్తుంది. ఇంజనీరింగ్ కాలేజ్లో ఉండే స్టూడెంట్స్ తో యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాడు అన్న నిందను మోపి తన కాలేజ్లోనే పనిచేస్తున్నటువంటి ఒక రెడ్డి గారితో ఇదే విషయం గురించి అసభ్యంగా మాట్లాడాడు, డిస్కస్ చేశాడు మహిళా ప్రొఫెసర్తో అని ఆయన మీద గుడ్డగాల్చి వేసి ఆయన్ని హెచ్ఓడి పోస్ట్లో నుంచి దించేసి ఒక సాధారణ ప్రొఫెసర్గా ఇప్పుడు కూర్చోబెట్టారు. ఆయన ఒక దళితుడు, ఒక క్రైస్తవుడు, హెచ్ఓడి స్థాయికి ఎదిగినటువంటి ఆ మనిషిని చాలా జాగ్రత్తగా ఒక మంచి కుట్ర చేసి అందరూ కలిసి ఆ పదవిలో నుంచి దించేసి ఇప్పుడు ఒక సాధారణమైన ప్రొఫెసర్ని ప్రొఫెసర్గా ఉంచారు. అందరి కళ్ళు చల్లబడ్డాయి. ఇప్పుడు ఒక రెడ్డి గారు ఇప్పుడు ఆ కాలేజీకి హెచ్ఓడి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మహాకూటమి ప్రభుత్వానికి, బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీకున్న తెలివితేటలు, మీకున్నటువంటి ఇంత తెలివి ఇంత ఇంత గొప్ప తెలివితేటలు దేశ అభివృద్ధి కోసం ఉపయోగించుంటే దేశం, మన దేశం అమెరికాతోనో చైనాతోనో అభివృద్ధిలో పోటీ పడేది. కానీ క్రైస్తవుల్ని, దళితుల్ని, ముస్లిమ్స్ ని అణగదొక్కడం కోసం మీరు ఉపయోగిస్తున్నారు చూడండి మీ తెలివితేటలు. శభాష్ పవన్ కళ్యాణ్ గారు, మీరు అస్సలు తగ్గొద్దండి. అద్భుతంగా మీరు మీ పని చేశారు. లేకపోతే ఒక దళితుడు, అందులో ఒక క్రైస్తవుడు తిరుపతి లాంటి స్థలంలో ఒక ఇంజనీరింగ్ కాలేజీకి హెచ్ఓడిగా ఉంటే అగ్రవర్ణాలకు సంబంధించిన విద్యార్థులు, హిందుత్వవాదులు, సనాతనవాదులు ఆయన క్రింద కాలేజీలో ఉండాలా, పనిచేయాలా? ఎంత సిగ్గుచేటండి. పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా పనిచేస్తున్నారు. మీ ప్రభుత్వం సూపర్గా పనిచేస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు ఒక క్లారిటీ ఉంది, మీకు ఒక విజన్ ఉంది, మీరు అనుకున్నది అనుకున్నట్లుగా చేసుకుంటూ వెళుతున్నారు. చేయండి సార్. రాష్ట్రంలో ఎన్ని యూనివర్సిటీల్లో ఈ దళితులు, ఈ క్రైస్తవులు, ఈ ముస్లిమ్స్ పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారో వీళ్ళందరినీ కూడా తీసేయాలంటే మత ప్రచారం చేస్తున్నారు అని చెప్పి నింద వేసి అగ్రవర్ణాలకు, హిందువులకు సంబంధించినటువంటి లేడీ ప్రొఫెసర్లతో వీళ్ళు తప్పుగా మాట్లాడారని చెప్పండి. మీకు ఎక్కడ లేని సింపతి వస్తుంది, అందరూ మీకు సపోర్ట్ చేస్తారు. నిర్దాక్షిణ్యంగా వీళ్ళ పదవుల్లో నుంచి తొలగించేసేయండి. మళ్ళీ మొల చుట్టూ తాటాకులు కట్టి, మూతికి ముంత కట్టి, చీపురు కట్ల చేతికిచ్చి ఊరవతలకు వీళ్ళని గెంటేయాలి సార్. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు అస్సలు తగ్గొద్దు. మీరు అనుకున్న ఎజెండా ప్రకారంగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో విషయం, జనవరి నెల మొదటి వారం ఖమ్మంలో కలెక్టర్ ఆఫీస్ ఎదుటగా Christian, Muslim, Dalit defence force నుంచి నిరసన దీక్ష కూర్చుంటున్నాం. ఒక్కరోజు నిరసన దీక్ష. మీరు సరిగ్గానే ఉన్నారు. ఖమ్మం పట్టణంలో కలెక్టర్ ఆఫీస్ ఎదుట CMDF నాయకత్వంలో దేశవ్యాప్తంగా క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, వివక్షకు వ్యతిరేకంగా ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం కొరకు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట ప్రభుత్వ అనుమతి తీసుకుని నిరసన దీక్ష కూర్చుంటున్నాం. ఈ నిరసన దీక్ష కార్యక్రమం పూర్తయిన పదిహేను రోజుల్లో హైదరాబాద్ వేదికగా ఇందిరా పార్క్ దగ్గర భారీ ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ముందుగా ఈ రెండు కార్యక్రమాలను అనౌన్స్ చేస్తా ఉన్నాను. జనవరి నెల మొదటి వారం వారు మనకి ఏ డేట్ ఇస్తారో చూసి ఆ డేట్ కూడా అనౌన్స్ చేస్తాను. తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారు, క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, నన్ను ఇష్టపడేవారు, నాకు సపోర్ట్ చేసేవారు, నేను పోరాడుతున్నటువంటి కారణం నచ్చిన వారు, అందరికీ సమాన హక్కులు ఉండాలి అని ఆశపడేవారు, రాజ్యాంగాన్ని మార్చొద్దు అనేవారు, క్రైస్తవుల్ని, ముస్లింని, దళితులను కూడా ధైర్యంగా బ్రతకనివ్వండి, మమ్మల్ని చంపకండి అనేవారు తప్పనిసరిగా కదలరండి. మాటల ద్వారా ప్రపంచాన్ని కదిలించవచ్చు, అయితే చేతల్లోనికి వెళ్ళినప్పుడు మాత్రమే మార్పుని తీసుకురావడం కుదురుతుంది. నేను కల్వరి టెంపుల్ సతీష్ గారిని అడిగాను, స్టీఫెన్ పాల్ గారిని అడిగాను, సామేల్ పట్టా గారిని అడిగాను, ఐజాక్ గారిని అడిగాను, బెల్లంపల్లి ప్రవీణ్ గారిని అడిగాను, అనిల్ గారిని అడిగాను, జాన్ వెస్లీ గారిని అడిగాను, పాలిమాన్యల్ గారిని అడిగాను. అందరినీ బహిరంగ సందేశాన్ని పంపించాను. ఒక్కరంటే ఒక్కరు కూడా స్పందించలేదు, ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఎందుకు వస్తారు? ఎవరికి వాళ్ళు వెల్ సెటిల్డ్.
కావలసినంత సంపాదించుకున్నారు. వాస్తవంగా మాట్లాడితే సంఘాలున్నాయి, ఎవడెలా పోతే నాకెందుకు, నేను బాగానే ఉన్నాను కదా, అనవసరంగా వీళ్ళ గురించి నేను గొడవల్లోకి వెళ్ళడం ఎందుకు, నాకేదైనా ప్రాబ్లం వస్తే, నా చర్చికి ఏదైనా ప్రాబ్లం వస్తే డైరెక్ట్గా ముఖ్యమంత్రితోనో లేకపోతే <clears throat> రాష్ట్ర మంత్రులతోనో మాట్లాడుకుంటాను, పిలిపించి మాట్లాడుకుంటాను. ఆఫ్టర్ ఆల్ ఈ వీధుల్లో తిరిగి సువార్తను ప్రకటించే ఈ చిన్ని చిన్ని సేవకుల కోసం, ఈ ముస్లింల కోసం, ఈ దళితుల కోసం మేము గొడవ పెట్టుకోవాలా అన్న ఆలోచనలోనే అందరూ ఉన్నట్లుగా కనబడతా ఉంది. కాబట్టి ఇక నేను ఎవరిని కూడా ఏమీ అడగదలుచుకోలేదు. చాలా మంది సహోదరులు నన్ను అడిగారు, అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళండి అని. అందరినీ బ్రతిమిలాడుతూ నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెట్టాను, ఏ ఒక్కరూ రాలేదు. దేవుని సన్నిధిలో ప్రార్థించి ముందుకు వెళ్తున్నాను. మీరందరూ కూడా సహకరిస్తారు అని నమ్ముతున్నాను. నాకు మీ అందరి ప్రార్థనా సహకారం కావాలి. తప్పనిసరిగా నా కోసం, CMDF కోసం ప్రార్థన చేయండి. వాళ్ళకి ఆర్ఎస్ఎస్ ఉంది, విశ్వ హిందూ పరిషత్ ఉంది, బజరంగ్ దళ్ ఉంది. మనకి CMDF అనే సంస్థ తప్ప, ప్రాణం పోసుకునే ఈ పసిబిడ్డ తప్ప క్రైస్తవులు, ముస్లింలు, దళితుల పక్షాన కొట్లాడడానికి ఏ సంస్థ లేదు. ఉన్నా ఎవ్వడు కూడా ధైర్యంగా ప్రభుత్వానికి ఎదురు నిలిచి మాట్లాడేవాడు కానీ, చట్టాలను ప్రశ్నించేవాడు కానీ, హక్కుల కోసం గొంతెత్తి మాట్లాడేవాడు కానీ ఎవడు కనబడట్లేదు. భూతద్దంతో వెతికినా ఇది మీకు తెలుసు. కాబట్టి CMDF ని బలోపేతం చేసుకుందాం. నాకు ఆర్థికంగా కూడా మీ అందరి సహకారం కావాలి. ఫైనాన్షియల్ గా దయచేసి తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాలు నిరభ్యంతరంగా కామెంట్ సెక్షన్ లో మీరు తెలియచేస్తా ఉన్నారు, మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఫైనాన్షియల్ గా కూడా మీ సపోర్ట్ కావాలి. ఇప్పుడు ఇంట్లో కూర్చొని గడప దాటకుండా నాలుగు గోళ్ల మధ్యన కూర్చొని అలా జరిగిపోయింది ఇలా జరిగిపోయింది అంటే ఏది మారదండి. ఏదైనా ప్రభుత్వాన్ని కదిలించే దిశగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మార్పు అనేది మొదలవుతుంది. మీలో చాలా మంది ఉద్యోగస్తులు ఉండొచ్చు, వ్యాపారస్తులు ఉండొచ్చు, బయటికి రాలేని స్థితిలో రిటైర్డ్ అయ్యి ఇంట్లోనే కూర్చొని జరుగుతున్న పరిణామాల గురించి ప్రార్థిస్తున్న వారు ఉండొచ్చు. కొట్లాడడానికి మేము ముందుకు వస్తున్నాం కాబట్టి ఫైనాన్షియల్ గా మాకు సపోర్ట్ చేయండి. ఆర్థికంగా మీ సహకారం మాకు చాలా అవసరం. మీరు మమ్మల్ని బలపరిస్తేనే మేము మీకోసం కొట్లాడగలుగుతాం. మీరు ఆర్థికంగా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా మీరు మాకు సపోర్ట్ చేయగలిగితేనే కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళగలం, ఇందిరా చౌ ఇందిరా పార్క్ వరకు వెళ్ళగలం, ముఖ్యమంత్రి అసెంబ్లీని ముట్టడి చేయడానికి వెళ్ళగలం. ప్రతి రాష్ట్రంలో కూడా మన ప్రజల్ని కలుపుకొని జరుగుతున్న అన్యాయాల గురించి ప్రశ్నించగలం. ఫైనాన్షియల్ గా సపోర్ట్ కావాలి.
CMDF అనే సంస్థ మన సంస్థ. CMDF అనేది మన క్రైస్తవులు, ముస్లింలు, దళితుల బిడ్డల భవిష్యత్ కోసం ఏర్పాటు చేయబడ్డ సంస్థ. CMDF అనేది మన హక్కుల కోసం కొట్లాడుతున్న సంస్థ. CMDF అనేది మనందరి కోసం ముందు నిలబడి గొంతు విప్పే సంస్థ. కాబట్టి దీన్ని బలపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని చంపుకుంటారా, కడుపులో పెట్టుకొని కాపాడుకుంటారా అన్నది మీరే నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు పోరాడేవాడి చేతికి కత్తి ఇవ్వాలి, పోరాడేవాడికే సహాయం చేయాలి, పోరాడేవాడికి అండగా నిలబడాలి. అప్పుడే పోరాడగలుగుతాం. మీ వంతుగా తప్పనిసరిగా మీ సహాయాన్ని మాకు ఉండి మమ్మల్ని మీరు కడుపులో పెట్టుకొని కాపాడుకుంటే మీకోసం మేము ముఖ్యమంత్రిని కాదు ప్రధానమంత్రినైనా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎదిరించి నిలబడగలం, కొట్లాడగలం. మా బలం, మా శక్తి, మాకున్నటువంటి ధైర్యం దేవుడే, ఆ తర్వాత మీరే. కాబట్టి తప్పనిసరిగా ఫైనాన్షియల్ గా మాకు సపోర్ట్ చేయండి. మీకు తెలుసు, మంచిర్యాల జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆ ఎల్లారెడ్డిగూడ మండలంలో లింగాల రాజు గారిని, ఇంగ్లీష్ టీచర్ గారిని సస్పెండ్ చేశారు. క్రీస్తును బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి ఆ కాలంలో ఎంతో మంది చనిపోయారు సాక్షులుగా నిలవబడి. ఇవాళ యేసు క్రీస్తును గురించి మాట్లాడాడు అన్న కారణంతో హెచ్ఓడి పదవిని పోగొట్టుకున్నాడు చెంగయ్య గారు. ఇంగ్లీష్ టీచర్ పదవిని, ఆ ఆ ఉద్యోగాన్ని లోంచి సస్పెండ్ చేయబడ్డాడు లింగాల రాజు గారు. ఇలా అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు, క్రైస్తవ, ముస్లిం, దళిత ఉద్యోగులు వాళ్ళ చేతుల్లో నుంచి టార్చర్ అనుభవిస్తూ ఉన్నారు, పదవులు పోగొట్టుకుంటూ ఉన్నారు, సస్పెండ్ అవుతూ ఉన్నారు. వీళ్ళందరికీ అండగా నిలబడే ఒక సంస్థ కావాలి. అది CMDF మాత్రమే. ఎవ్వరికీ దడవకుండా ఉన్నది ఉన్నట్లుగా ధైర్యంగా మాట్లాడగలిగినటువంటి నాయకత్వం CMDF ఉంది. మీరు మమ్మల్ని బలపరచండి. మనకు ఒక స్క్రీన్ టచ్ టీవీ ఒకటి కావాలి. రెండు లక్షల నలభై వేల రూపాయలు చెప్పారు. అది టచ్ స్క్రీన్ టీవీ కావాలి. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ ఏం జరిగినా ఏం జరుగుతుందో మీకు కళ్ళకు కట్టినట్లుగా ప్రతి విషయాన్ని ఆ టీవీలో మీకు చూపించడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఆ టచ్ స్క్రీన్ టీవీ కోసం నాకు మీరు సపోర్ట్ చేయండి. అలాగే CMDF ని న్యూస్ ఛానల్ గా మనం మార్చాలనుకుంటా ఉన్నాం. ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా మన క్రైస్తవ, ముస్లిం, దళిత సమాజానికి అందించే విధంగా నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. మనకి ఇంకా రెండు ఛానల్స్ ఉన్నాయి. ఈ ఛానల్లో, ఈ CMDF ఛానల్లో కూడా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాం. అలాగే మిగిలిన రెండు ఛానల్లో పూర్తిగా దేవుని వాక్యం కోసం కేటాయిస్తాం. The same time మన కమ్యూనిటీస్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి పార్లమెంట్ లో డైరెక్ట్ గా అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానిస్తూ మాట్లాడారంటే ఇంకేమనాలి చెప్పండి. రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. పరిస్థితులు ఇంకెంత దారుణంగా మారబోతున్నాయో, రేపొద్దున రంజాన్ రాబోతా ఉంది. ఆ పండుగ సందర్భంగా ఇంకా ఎంత ఎత్తున దాడులు చేయబోతున్నారో, ఇంకా ఎంత ఇబ్బంది కలగబోతా ఉందో మనం అందరం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి మాటతో మాత్రమే కాదు, మనస్ఫూర్తిగా సహాయం చేయడానికి ముందుకు రండి. ప్రతి ఒక్కరు కూడా నేను CMDF Ajay బాబుగా ఎలా గుర్తించబడుతున్నానో మీరు కూడా మీ పేరు ముందు C M D F Christian Muslim Dalit Defence Force, C M D F Prasad, C M D F Narender, C M D F Yohan, C M D F పేరుతో గుర్తించబడండి. అనేక మందికి CMDF ను పరిచయం చేయండి, ఈ ఛానల్ పరిచయం చేయండి. CMDF కి ప్రాణం పోసాం, CMDF ను పెంచుకోవాల్సిన బాధ్యత మనది. ఇదే CMDF రేపు అండగా మనకి ఇంటి ముందు కాపలా కుక్క నిలబడ్డట్లుగా మన మూడు వర్గాల ప్రజలను కాపాడుకునే సంస్థగా మారుతుంది. కనుక మీ వంతు సహాయ సహకారాలను, ప్రేమను మాకు అందించండి.